Yeah, first of all ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, సోషల్ మీడియా, యూట్యూబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అన్న. ఈరోజు ఈ స్థాయిలో ఇలా మీ ముందు ఇలా మైక్ పెట్టుకొని మాట్లాడుతున్న కారణం ప్రేక్షకులు మరియు ఈ మీడియా మిత్రులు. మీరు నాకు గత 10-12 సంవత్సరాల నుంచి నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా స్టిల్ ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను, నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమించండి, కొంచెం లేట్ అయిపోయింది. 70 రోజులు ఇంట్లో ఉండేసరికి మైండ్ పనిచేయట్లేదు, బాడీ సహకరించట్లేదు, చాలా సన్నబడ్డాను, పొట్టపోయింది. Thank you so much. ఏంటన్నా, నేను నైట్ వేసా అన్న, వేసా అంటే ఇది ఓకేనా? Thank you so much. And గెలుద్దాం అనుకున్నాను కప్పు, కానీ గెలవలేకపోయాను. It's okay. ఇంత దూరం వచ్చాను, టాప్ 5 లో ఉన్నాను కారణం కూడా మీరే. మీ అభిమానం, మీ ప్రేమ, ఆప్యాయతల వల్ల టాప్ 5 నిలిచాను. అంటే గెలిస్తే అది ఒక వారం రోజులు, నెల రోజులు, ఇంకో సీజన్ వరకు గుర్తుండిపోద్ది. కానీ ఎంటర్టైన్మెంట్ చేస్తే జీవితాంతం గుర్తుండిపోద్ది ప్రేక్షకుల హృదయాల్లో. మీ చేసిన ప్రతి బిట్టు సోషల్ మీడియాలో మీరు ఎక్కడో చోట పెడుతూనే ఉంటారు, అది చూస్తూ ఉంటారు, నవ్వుకుంటూనే ఉంటారు. ప్రతి ఒక్కరు ఈ రోజు నాకు ఫోన్ చేసి, చాలా మంది పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరికి ఫోన్ చేసి, పిల్లలు కూడా చాలా బాగా ఆడావు నువ్వు, బాగా నవ్వించావు, బాగా ఎంటర్టైన్ చేసావు, నువ్వు రియల్ విన్నర్ అని చెప్పారు. Thank you so much. ఇలా ప్రతి సంవత్సరం ఇప్పటి వరకు నన్ను గెలిపిస్తూ ఉన్నాను, నేను గెలుస్తూ ఉన్నాను, ఇంకా మిమ్మల్ని నవ్విస్తాను. అండ్ బిగ్ బాస్ అనేది నాకు సెకండ్ టైం ఆపర్చునిటీ వచ్చింది. సీజన్ 4 లో 13 వారాల నుండి టాప్ 7 నిలిచాను. ఇప్పుడు సీజన్ 8 లో మరొకసారి మీ అందరిని నవ్వించే అవకాశం కనిపించింది స్టార్ మా అండ్ బిగ్ బాస్. జీవితాంతం బిగ్ బాస్ అండ్ స్టార్ మా ఛానల్ కి రుణపడి ఉంటాను. Thank you so much. నన్ను ఒక ఇందాక మన జర్నీ వీడియోలో కూడా చెప్పాను, బిగ్ బాస్ హౌస్ ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు నన్ను పెంచి పోషించి ఒక స్థాయిలో పెడితే ఈ బిగ్ బాస్ అండ్ స్టార్ మా మరొక స్థాయిలో పెట్టింది. Thank you so much once again. Entertainer గా పరిచయం చేసింది సీజన్ 4 నుంచి. సీజన్ 4 నుండి నన్ను ఎంటర్టైనర్ గా పరిచయం చేశారు ఈ ప్రపంచానికి. మరొకసారి అవినాష్ అనేవాడు కామెడీ కాదు, ఏదైనా చేయగలడు, ప్రతి టాస్క్ ఆడతాడు, కామెడీ తప్ప ఏం చేయలే అన్న వాళ్ళకి కామెడీ కాదు అన్ని చేస్తాను ప్రూవ్ చేశాను. అది మీ అందరి ధైర్యం, మీ ఇచ్చిన ధైర్యం, మీ ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్ల. Thank you so much. And house లో చాలా మంది కంటెస్టెంట్స్ నాకు సపోర్ట్ చేశారు, ముఖ్యంగా రోహిణి అండ్ తేజ కూడా. Thank you so much రా తేజ అండ్ రోహిణి, మీకు కూడా. ఇంకేం చెప్పాలి? ప్రతి క్షణం, అనుక్షణం, చివరి శ్వాస వరకు మీ అందరిని నవ్విస్తూనే ఉంటాను, ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. Thank you so much. మీరు ఏమైనా అడగాలంటే అడగొచ్చన్నా.
పార్టీ చేసుకుందాం, పార్టీ చేసుకుందాం. అంతే ఉంది, 70 రోజులు లేకుండా ఉన్న లోపల బయటకు వచ్చినా చేసుకుందాం. పార్టీ ఉంది, పుష్ప కూడా ఉంది థియేటర్ లో. విన్నర్ నిఖిల్ గురించి కామ్ అండ్ కంపోజ్డ్. వాడు ఫస్ట్ 3 వారాలు 4 వారాలు నిఖిల్ నాకు ముందు నుంచే ఫ్రెండ్. అక్కడికి వెళ్ళాక నేను చెప్పాను, 3-4 వారాలు చాలా డల్ గా ఉన్నావు, నేను నిఖిల్ని చూడట్లేదు, వేరే నిఖిల్ని చూస్తాను చెప్పాను. దాని తర్వాత కొంచెం ఎమోషన్స్ లో ఫీల్ అయి ఉన్నాడు వాడు. ఎమోషన్స్ అన్ని పక్కన పెట్టి గేమ్ ఆడడం స్టార్ట్ చేశాడు. సో నైస్ పర్సన్, మంచి స్నేహితుడు, my friend, living legend. Nabeel, నేను బయట ఉన్నప్పుడు నబీల్ ఆట చూశాను. 5 వారాలు చూసి చాలా కత్తిలా ఆడుతున్నా అని చెప్పేసి నేను లోపలికి వెళ్లే ముందు చెప్పాను స్టేజ్ మీద, నాకు కత్తిలా ఆడుతున్నా నబీల్ అని చెప్పేసి లోపలికి వెళ్ళాను. ఆయన మెంటాలిటీ నచ్చింది నబీల్ది. వయసులో చిన్నవాడైనా సరే చాలా బాగా ఆడుతున్నాడు. అందుకే లోపలికి వెళ్ళి నబీల్తో ఫ్రెండ్షిప్ చేయడం జరిగింది. మా ఇద్దరు కూడా సెట్ అయిపోయింది. మన కరీంనగర్ అక్కడ వరంగల్ కొంత సెట్ అయిపోయింది అట్లా.
బిగ్ బాస్ 4 లో వచ్చిన ఎక్స్పీరియన్స్ కి బిగ్ బాస్ 8 లో వచ్చిన ఎక్స్పీరియన్స్ కి డిఫరెన్స్ ఏంటి?
అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే, అప్పుడు కొంచెం తెలుసు, కొంచెం తెలియదు. కొంచెం బిగ్ బాస్ సీజన్ 4 లో నేను కొంత నేర్చుకున్నా లైఫ్ అంటే ఏంటనేది. సీజన్ 8 లో పూర్తిగా నేర్చుకున్నాను. బిగ్ బాస్ అనేది చాలా నేర్పిస్తుంది మనకు, ఒక మనిషి వాల్యూ గురించి కానీ, ఫుడ్ వాల్యూ గురించి కానీ, టైం గురించి కానీ, ఒక రెస్పాన్సిబిలిటీస్ గురించి కానీ, మనం ఒక పర్సనాలిటీ, ఒక మనిషి క్యారెక్టర్ ఏంటనేది మనకు చూపిస్తుంది బిగ్ బాస్. చాలా నేర్చుకున్నాను బిగ్ బాస్ సీజన్ 8 లో. Thank you.
Stage పైన నిన్న ఫన్నీగా బ్రీఫ్ కేస్ నాకు రాలేదన్నారు కదా, ఒకసారి తీసుకునేవాళ్ళ?
100%. మనకు తెలుసు, మనం 15th week అర్థమైపోయింది, మనం కప్పు రాదు, బ్రీఫ్ కేస్ వస్తే పట్టు వెళ్ళిపోవాలి ఫిక్స్ అయిపోయినాను. కానీ కప్పు రాదా అని ఈ క్వశ్చన్ చాలా వైరల్ అయింది. ఎందుకంటే మా తేజ గారు, రోహిణి ఒకరోజు హౌస్ లో డిస్కస్ చేశారు, కమెడియన్స్ కప్పు రాదు, కమెడియన్స్ ని అక్కడ వరకు చూస్తారు, అక్కడ వరకు తీసుకెళ్లరు, గెలిపించని చెప్పారు. ఈ ప్రశ్న అనేది నాకు సీజన్ 4 నేను 13th week బయటకు వచ్చినప్పుడు అనిపించింది. అంటే బేసిక్ గా ఒక సినిమాకి వెళ్తామా, సినిమాలో ఎంటర్టైన్మెంట్ నవ్వుకున్నామా, ఎంజాయ్ చేసాం అనుకుంటాం. సినిమా అంతా సీరియస్ ఉంటే సీరియస్ కంపల్సరీ జనరేషన్ లో ప్రతి ఒక్కరు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు. చాలా మంది స్ట్రెస్ లో ఉంటారు, ఆఫీసులు కానీ ఇలా వేరే వేరే వర్క్స్ లో ఉంటారు. ఇంటికి వెళ్ళి చూస్తే సరదా నవ్వుకున్నాం రా అనుకుంటారు. అలాంటి నవ్వించే మాకు నవ్విస్తున్నాము, టాస్క్ ఆడుతున్నాము, మేము ఒక మనిషిగా ఉంటున్నాం లోపల, మేము మా క్యారెక్టర్ ఏంటో చూపిస్తున్నాము, మా పర్సనాలిటీ ఏంటో చూపిస్తున్నాము, అన్ని చేస్తున్నాము. అంటే అన్నిట్లో కామెడీ, టాస్క్లు, ఎమోషన్స్ అండ్ ఫైట్ అన్ని చేస్తున్నాం. ఇన్ని చేస్తున్నాము, మనకెందుకు కప్పు రాదని చెప్పి నాకు సీజన్ 4 అప్పుడు నాకు ఈ ఆలోచన వచ్చింది. కానీ ఎక్కడ బయట పెట్టుకోలేకపోయాను. చూద్దాం, ఇంకా బిగ్ బాస్ చాలా సీజన్స్ ఉన్నాయి కదా, చాలా మంది కమెడియన్స్ వెళ్తుంటారు, ఎవరొకరు గెలుస్తారు కదా అని వెయిట్ చేశాను. వాళ్ళకు క్వశ్చన్ రేజ్ చేసిన తర్వాత నేను టాప్ 5 వెళ్ళిన తర్వాత ఒక నమ్మకం వచ్చింది నాకు. టాప్ 5 వరకు వచ్చాను కదా, గెలుస్తానని ఒక హోప్ వచ్చింది. దాని తర్వాత చూసిన తర్వాత మనకేమో ఇలా సైలెంట్ ఉండడం, డైలాగ్ చెప్పడం తెలియదు మనకు. ఎక్కడ ఏమనిపిస్తుంది, నవ్విస్తాం, నవ్వుతాం, ఏమనిపిస్తాం మాట్లాడేస్తాం. అలా మ్యాన్లీగా ఉండే మన పర్సనాలిటీ కాదు, కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉండే క్యారెక్టర్ మనకు. బట్ ఒక విషయం ఏంటంటే, నేను నాకు నేనుగా ఆడి నా ఆట నేను ఆడుకొని టాప్ 5 వరకు వచ్చాను. నామినేషన్స్ లో ఉండకపోవడం నా తప్ప, వాళ్ళు నామినేట్ చేయకపోవడం తప్ప అది నాకు తెలీదు. బట్ నాకు నేనుగా ఆడుకొని టాప్ 5 వరకు వెళ్ళాను, ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాను. ఒక నమ్మకం వచ్చింది గెలుస్తానని. బట్ ఇంకా 15 3కి వచ్చిన తర్వాత ఆ నమ్మకం కూడా పోయింది. బట్ జీవితంలో కోరిక ఉండిపోయింది, బిగ్ బాస్ లో ఒక కమెడియన్ గెలవాలి, ఒక ఎంటర్టైనర్ గెలవాలి నా కోరిక ఉంది. గెలిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతా, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా. నేనే కాదు, ఇలా ఎంటర్టైన్ చేసే కమెడియన్స్ చాలా మంది ఫీల్ అవుతారు.
ఇంకొకసారి థర్డ్ టైం ఛాన్స్ వస్తే వెళ్తారా?
అన్న, వైల్డ్ కార్డ్ లో వచ్చిన వాళ్ళు
ఎక్కడెక్కడ
అన్న, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన వాళ్ళు టాప్ 5 వరకు రాలా, అంటే టాప్ 2కి వచ్చాడు గౌతమ్ అయితే మరి ఏమనుకుంటున్నారు?
టాప్ 5 వచ్చారనుకుంటా, మన నవదీప్ గారు వచ్చారనుకుంటా, టాప్ 2 రాలేదు.
టాప్
చాలా సంతోషం, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డు మనం వెళ్ళామంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, దానికి తగ్గట్టు గౌతమ్ యాక్చువల్లీ మేము అనుకున్నాం గౌతమ్ గెలుస్తారని చెప్పేసి చాలా హోప్స్ ఉండే. స్టేజ్ మీద కూడా చెప్పాను గౌతమ్ గెలుస్తారని. బట్ నా దృష్టిలో గౌతమ్ కూడా గెలిచినట్టే, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డు గా 6th వీక్ వెళ్ళి సెకండ్ పొజిషన్ అంటే ఆల్మోస్ట్ is winner నా దృష్టిలో.
అన్న, అది బ్రీఫ్ కేస్ లో ఎంత అమౌంట్ ఉందనేది అయితే మీరు అడిగారు, బట్ చెప్పలేదు.
నేను అది చెప్పలేదన్న, నాకు యాక్చువల్లీ అదే ఉండే.
ఏమన్నా చెప్పారు అక్కడ తర్వాత?
సిల్వర్ సూట్ కేసు ఎంతో చెప్పలేదు, గోల్డెన్ సూట్ కేసు ఎంతో చెప్పలేదు. చెప్తే బాగుంది అనిపించింది. లోపల చెప్తే ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు డబ్బు అనగానే ఒక ఆబ్వియస్లీ పెద్ద అయిపోతాం. చెప్తే ఫిగర్ చెప్తే బాగుంటుంది. నేను నాకు సార్ని అడిగాను, బట్ చెప్పలేదు. నాకు చెప్పే బట్ ఇవ్వలేదు.
తెలుగు వాళ్ళకి టైటిల్ ఇవ్వకుండా కన్నడ వాళ్ళకి కూడా
అంటే తెలుగు కన్నడ పక్కన పెడితే బేసిక్ గా మనందరం ఒకటే. వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా సంవత్సరాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు అని చూడరు, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు, ప్రతి సినిమాని చూస్తారు, ప్రతి సినిమా యాక్టర్ని ఎంకరేజ్ చేస్తారు. బాగా చూడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్ చూస్తారు, అతని బిహేవియర్ చూస్తారు, ఆ క్యారెక్టర్ చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి ఏది అనిపిస్తుంది చేస్తారు, కరెక్ట్. నాకు కన్నడ తెలుగు అలాంటిది ఏం ఫీల్ అన్నా, మన అందరం ఒకటి. చివరిగా మనం ఇండియన్స్, మన భారతీయులు అన్నా. అది నాకు తెలియదన్నా.
స్టార్ బ్యాచ్ వాళ్ళని గెలిపించాలని ఒక రూమర్ ఉంది. మాకి వాళ్ళే గెలిపిస్తారు, బయట వాళ్ళు సపోర్ట్ చేయరు అనేది ఒక రూమర్. మీరు దాన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
అంటే అది రూమర్ కదన్నా, దాన్ని రూమర్ గా రూమర్ క్రియేట్ చేసేది కాబట్టి అది రూమర్ అనుకుందాము. నాకు తెలియదు యాక్చువల్లీ, నాకు దానికి సమాధానం తెలిస్తే చెప్పాను 100%. దాని గురించి మనకు పెద్ద తెలియదు అన్న.
మీ వైఫ్ రియాక్షన్ ఏంటి సార్ ఇంటికి వెళ్ళాక?
ఫుల్ హ్యాపీ అన్న, చాలా హ్యాపీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొట్ట తగ్గింది కదా, ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది. అంటే బేసిక్ గా నా వైఫ్ కి నా హెయిర్ అంటే చాలా ఇష్టం. బట్ నేను సినిమా అనే పిచ్చితో, సినిమా మీద ప్రేమతో పెంచుకున్నది, ఒక సినిమా కంటిన్యూటీ కూడా. బట్ ఒకసారి ఆటలో దిగిన తర్వాత ఆట కోసం ఏమైనా చేయాలని చెప్పేసి కట్ చేశాను. కొంచెం ఆ హెయిర్ కట్ చేసినప్పుడు చాలా ఏడ్చారండి ఇంట్లో. బట్ it's okay, హెయిరే కదా, మళ్ళీ పెరుగుద్ది.
పృథ్వీకి మీకు బాగా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి కదా, చాలా హీట్ మూమెంట్స్ ఉన్నాయి కదా మీ మధ్యలో, తర్వాత మాట్లాడుకున్నారా సార్?
ఇక నేను చాలాసార్లు చెప్పాను, ఇది ఒకటి గేమ్ వరకే, ఆట వరకే. మనం ఒక షోకి వచ్చాం, ఇది ఆట వరకే. బయటికి వెళ్ళిందాక నాకు ఎలాంటి ఉండవు ఫీలింగ్స్ అని చెప్పాను. ఆర్గ్యుమెంట్ జరుగుతుంటాయి. మన విషయంలో జరిగింది ఎక్కువ డిస్రెస్పెక్ట్, వద్దు వద్దనం కూడా ఒరే ఒరే అని పిలవడం, వాడు వాడు అని పిలవడం. ఒక మనిషికి మనం చెప్తాం ఒకసారి రెండు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే చేస్తున్నా అంటే అది తెలియకన్నా తెలుసా నాకు తెలియదు. బట్ అది గేమ్ వరకు ఉంది. బట్ నాకు మాత్రం పృథ్వీ ఒక మంచి ఫ్రెండ్ అనే ఇప్పటికి కలిస్తే హాయ్ చెప్తాను, వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తాను. వాటర్ తాగుతాను ప్లీజ్ అన్న, వాటర్.